ఇక్కడ నడవమ్మ, అలాంటి ఏమైనా ఉంటే తోకలు కత్తిరించేస్తాం అంటూ ఒక ఘాటైన వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది కూడా జగన్మోహన్ రెడ్డికి. పొగాకు రైతులకు ఇబ్బంది రాకూడదని మనం చూస్తుంటే పొదిలి రైతుల వద్దకు వెళ్ళి ఎదురొస్తే తొక్కేస్తామంటూ ప్లకార్డులు చూపిస్తున్నారు. మొన్నటి వరకు పోలీసులను పెట్టుకుని రౌడీయిజం చేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి రౌడీయిజం చేస్తామంటూ ఇక్కడ ఉండేది సిబిఎన్ అని గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రౌడీయిజం చేస్తామంటే కుదరదు అంటూ ఒక ఘాటు వార్నింగ్ అయితే ఇచ్చారు. అయితే కీలకమైన అంశం, పరామర్శించండి, సమస్య చెప్పండి, నాకు శక్తి ఉంటే పరిష్కరిస్తాను, లేదంటే ప్రజలకు సున్నితంగా చెప్పి నచ్చ చెబుతా, అంతేగాని పరామర్శ పేరుతో వెళ్ళి రౌడీయిజం చేస్తా, పోలీసులపై దాడులు చేస్తా అంటే ఇష్టానుసారంగా నోరు పరేసుకుంటాను అంటే నోరు ముయించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది. రౌడీలను ప్రోత్సహిస్తూ గంజాయి బ్యాచ్కు ఒత్తాసు పలుకుతూ రాజకీయం చేస్తే సీన్ చాలా సీరియస్గా ఉంటుంది. మంచిగా ఉండి ప్రశ్నిస్తే సమాధానం చెప్తా, దారి తప్పి మళ్ళీ పులివెందుల మార్కు రాజకీయం చేస్తామంటే మాత్రం తోక కత్తిరిస్తా, ఎవరిని వదిలిపెట్టనంటూ.